Hi friends, welcome back to my channel. But ఈ వీడియో వచ్చేసి పంజాగుట్టలో న్యూగా అయితే ఒక స్టోర్ అయితే ఓపెన్ అయిందండి. సో ఇప్పుడు దసరా స్పెషల్గా చాలా ఆఫర్స్ అయితే ఉన్నాయి. సో ఈ షాప్కి వెళ్ళామంటే మనకు ఆల్ రౌండ్ అప్ అయితే షాప్ చేసుకోవచ్చు. బట్టలు, బ్యాగ్స్, అలాగే మనకి ఇంట్లో కిచెన్లో కావాల్సిన వస్తువులు అన్నీ అయితే తీసేసుకోవచ్చు. అన్నిట్లో ఆఫర్ అయితే ఉంది. సో దీని పేరు వచ్చేసి వాల్యూ జోన్ అండి. సో చాలా మందికి తెలిసే ఉంటుంది. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే పంజాగుట్టలో దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా విజిట్ చేయాలంటే చేయండి. సో ఇక్కడ శారీస్, డ్రెస్సెస్ పిల్లలకి, కిడ్స్కి అండ్ జీన్స్కి అందరికీ అయితే బాగున్నాయి. సో ఇక్కడ చూడ చూసుకోవచ్చు మీరు. ఇక్కడ మనకు వంట సామాన్లు ఏమేమి కావాలో అన్నిటి మీద అయితే ఆఫర్ అయితే ఉన్నాయండి. ఎవరైనా విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా విజిట్ చేయండి. అండ్ మనకు తినడానికి ఏమైనా కావాలన్న స్నాక్స్ అన్నీ అయితే ఇక్కడ అయితే దొరుకుతుంది. సో మనం ఒకదానికి ఇంకొక షాప్ కల్లా వెళ్ళాల్సిన అవసరం లేకుండా ఒకే దగ్గర మనకు అన్ని వస్తువులు అయితే దొరుకుతాయి. ఒకసారి అయితే విజిట్ చేయండి. అండ్ మీకు ఎలా ఉందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఇక్కడ పిల్లలకి ఆడుకోవడానికి టాయ్స్ కూడా చాలా బాగున్నాయి. ఒక్కొక్క వా- వాటి మీద అయితే మనకు ఫిఫ్టీ పర్సెంట్ వరకు అయితే ఆఫర్ కనుక ఉంది. ఇక్కడ చూసుకోవచ్చు మీరు వీడియోలో కంటిన్యూగా. సో మరి వీడియో ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేసి ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. అండ్ చాలా మంది వీడియో చూస్తున్నారు, సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదండి. తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మీ నుంచి నాకైతే ఒక సపోర్ట్ అనేది వస్తుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సపోర్ట్ చేస్తుండండి. And like, share, comment. Thank you for watching. Thank you all.